గౌరవ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారిని ఈ రోజున వారి పరిస్థితి చూస్తూ ఉంటే పాపం అనిపిస్తూ ఈ వీడియో చేస్తున్నామండి. ఎందుకంటే ఎన్నికలకి ముందు ఆడపిల్లలు మిస్ అయ్యారు, వాళ్ళకి నేను అండగా ఉంటానని చెప్పాడు. ఎన్నికలు అయిన తర్వాత నేను సనాతన ధర్మాన్ని పాటించేటటువంటి వ్యక్తి, I'm an apologetic Sanatani Hindu అని నొక్కి వక్కాణించినటువంటి డిప్యూటీ సీఎం గారు ఆంధ్ర రాష్ట్రంలో సుమారుగా ఒక 6 నెలలుగా ఏ విషయాన్ని పట్టించుకోకుండా, దైవానికి ఇబ్బంది వచ్చినా పట్టించుకోకుండా, దైవ సన్నిధుల్లో ఇబ్బందులు వస్తున్నా పట్టించుకోకుండా, ఆడపిల్లలు అన్యాయం అయిపోతున్నా పట్టించుకోకుండా పక్క రాష్ట్రాల్లోకి వెళ్ళి ఈ రోజున అక్కడి వాళ్లతో కూడా తిట్టించుకుంటున్నారంటే నిజంగా ఈయన్ని ఏమనాలో, కోతికి కొబ్బరికాయ దొరికినట్టుగా దొరికింది ఈయనకి డిప్యూటీ సీఎం గారి పదవి. అసలు సార్ కొంచెమన్నా మీకు మీరు ఆలోచించుకోగలుగుతున్నారా? లేకపోతే మీ పక్కన ఉన్న వాళ్ళైనా మీకు మంచేదో చెడేదో చెప్పగలుగుతున్నారా? లేకపోతే అలా వెళ్ళిపోతున్నారా, జీవితం సాగుతోందిలే అనుకుంటున్నారా? మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలచే ఎన్నుకోబడినటువంటి గౌరవ ఎమ్మెల్యే అండి. అలాగే కూటమి ప్రభుత్వం ద్వారా పాపం ఏదో ఒక పదవి ఇవ్వబడి డిప్యూటీ సీఎంగా ముందుకెళ్తున్నటువంటి వ్యక్తి. మీరు ఎన్నికలకు ముందు ఏం హామీలు ఇచ్చారు, ఎన్నికల తర్వాత ఇంకెన్ని మాట్లాడారు, అవేవి పట్టించుకోకుండా, అవేవి ఇదవ్వకుండా ఎక్కడెక్కడికో తిరిగి ఎక్కడెక్కడికో వెళ్ళి ఆయా రాష్ట్రాల్లో ఉన్నటువంటి వ్యక్తులతో మీ యొక్క అడ్డదిడ్డమైన మాటలతో అక్కడ వాళ్ళని బాధ పెడుతూ తిరిగి మళ్ళీ కౌంటర్లు ఇప్పించుకోవటానికి మీకు ఇబ్బంది అనిపించట్లేదా అని నేను అడుగుతా ఉన్నాను. నేను మీకు ఇబ్బందిగా లేదేమో గాని ఆంధ్ర రాష్ట్ర పరువు ప్రతిష్టలు దిగజారిపోతున్నందుకు ఆంధ్ర రాష్ట్ర మహిళగా నేను చాలా బాధపడుతున్నాను. దయచేసి రాజ్యాంగం మీకు ఇచ్చినటువంటి అవకాశం, ప్రజలు భగవంతుడు మీకు ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా మీ ఆలోచన, మీ పద్ధతి, మీ విధానాలు మార్చుకోండి. ఎచ్చుకుపోతే ఏదో అయిందన్నట్టుగా మీకు మించిన పనులు మీరు చేయబాకండి సార్. చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే ఆ టైంకి వచ్చి అలా యాక్ట్ చేసి అలా పక్కకి వెళ్ళిపోవటానికి ఆంధ్ర రాష్ట్రం ఏమి ఒక సినిమా కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలేమి పిచ్చోళ్ళు కాదు, అది గుర్తుపెట్టుకోండి. రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కులు కలిగినటువంటి వ్యక్తులు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, అఫ్కోర్స్ ఏ రాష్ట్రంలోనైనా. కానీ మిమ్మల్ని ఎన్నుకోబట్టి మీ ఎన్నిక మీద ప్రతి ఒక్కళ్ళకి కూడా హక్కు ఉంటుంది, మిమ్మల్ని నిలదీసే హక్కు ఉంటుంది, మిమ్మల్ని ప్రశ్నించే హక్కు ఉంటుంది అన్న మాట మీరు గుర్తుపెట్టుకోవాలి. అయినా దౌర్భాగ్యం కాకపోతే సార్, అసలు తిరుపతిలో వారాహి అమ్మవారిని కాలవలో పడేస్తే ఏమీ మాట్లాడలేదు మీరు. మళ్ళీ మీ వాహనానికి మాత్రం వారాహి అమ్మవారి పేరు పెట్టుకుని మాత్రం ఊరంతా తిరిగారు. దీన్నే అవసరం తీరిన తర్వాత ఏదో అన్నట్టు దైవాన్ని కూడా పక్కన పెట్టేసేటటువంటి పరిస్థితి మీకు సంభవించటం నిజంగా బాధాకరం. ఇప్పటినుంచైనా మీ ప్రవర్తన మార్చుకోకపోతే ఈ ప్రశ్నించే గొంతుక నాకు తెలిసి భవిష్యత్ రాజకీయాల్లో మూగబోతుందేమోనని నా డౌట్.